ఓం శ్రీ సాయినాథాయ నమః. భక్తులారా, ఎప్పుడైనా మీరు ఇలా అనుకున్నారా? నేను ఎంతో ప్రార్థిస్తున్నా, బాబా ఎందుకు స్పందించడం లేదు? సాయి బాబా ఎప్పుడూ మన మాటలు వింటారు. కాని ఆయన సమాధానం తక్షణం కాదు, సరైన సమయానికి వస్తుంది. ఈ రోజు మనం తెలుసుకోబోతున్నది సాయి బాబా ఆశీర్వాదం ఎలా పనిచేస్తుంది, మన జీవితంలో ఎలా అద్భుత మార్పు తెస్తుంది అనే విషయం గురించి. సాయి బాబా ఒక మాట అంటారు, నా భక్తుడు నా వైపు ఒక అడుగు వేస్తే నేను వంద అడుగులు నా భక్తుని వైపు వేస్తాను. ఆ మాటలోనే ఆయన దివ్య శక్తి ఉంది. మనం ఒక చిన్న నమ్మకంతో ప్రార్థిస్తే ఆయన పెద్ద ఆశీర్వాదం రూపంలో సమాధానం ఇస్తారు. కొందరికి ఆ ఆశీర్వాదం ఆరోగ్యంగా వస్తుంది, కొందరికి ఉద్యోగ అవకాశంగా, మరికొందరికి మానసిక శాంతిగా వస్తుంది. బాబా ప్రతి భక్తునికి అవసరమైన దారిలో దీవిస్తారు, మనం కోరుకున్న దారిలో కాదు. ఒక చిన్న అమ్మాయి సుమ ప్రతిరోజు ఇంట్లో ఉన్న సాయి బాబా ఫోటో ముందు ఒక పువ్వు ఉంచేది. ఒకరోజు బాగా ఎండగా ఉంది. ఆ పువ్వు వాడిపోతుందేమో అనుకుంది. కాని ఆ పువ్వు మూడు రోజులు తాజాగా ఉండిపోయింది. ఆమె అమ్మ ఆశ్చర్యపడి అడిగింది, సుమ, ఈ పువ్వు ఎందుకు వాడిపోవడం లేదు? సుమ అంది, అది బాబా తీసుకోలేదే, ఆయన తీసుకుంటేనే వాడిపోతుంది. సుమ తండ్రికి జరిగిన చిన్న ప్రమాదం నుండి ఆయన సురక్షితంగా బయటపడ్డారు. అప్పుడే అమ్మ గ్రహించింది, బాబా పువ్వు తీసుకోలేదు, ఎందుకంటే ఆయన వారి ప్రాణాలు రక్షించడానికి ఆ ఆశీర్వాదాన్ని నిలిపి ఉంచాడు. ఇదే సాయి బాబా ఆశీర్వాదం. కనిపించకపోయినా మన చుట్టూ ఎల్లప్పుడూ పనిచేస్తూ ఉంటుంది. సాయి బాబా మనకు సహాయం చేయడానికి మూడు మార్గాలు ఉపయోగిస్తారు. ఒకటి, సరైన మనుషుల ద్వారా. ఆయన మన దారిలో సరైన వ్యక్తులను ఉంచుతారు. రెండు, మన అంతరాత్మ ద్వారా. మనకు ఏం చేయాలో మనసులోనే సూచిస్తారు. మూడు, సమయాన్ని మార్చి కష్టకాలాన్ని ఆశీర్వాదంగా మలుస్తారు. మనం ఈ మార్గాలను గుర్తిస్తే ప్రతి సంఘటనలో బాబా ఉనికిని గమనించవచ్చు. బాబా చెబుతారు, నమ్మకం అనేది నీ తాళం చెవి. దానిని వదిలిపెడితే నీ జీవిత ద్వారం మూసుకుపోతుంది. మనం ఎంత కష్టంలో ఉన్నా బాబా మనం నమ్మకంతో ఉన్నామా అని చూస్తారు. పరీక్ష పూర్తయిన తర్వాతే ఆయన ఫలితం ఇస్తారు. అందుకే భక్తులారా, పరిశీలనలోనూ ప్రశాంతంగా ఉండండి. ఎందుకంటే అది బాబా మన సహనాన్ని కొలుస్తున్న సమయం. ఇప్పుడు ఒక నిమిషం మనసును బాబా చరణాల వద్ద ఉంచండి. కళ్లను మూసుకుని మెల్లగా పఠించండి, ఓం సాయినాథాయ నమః. మీరు ఈ మంత్రం పఠించిన ప్రతిసారీ బాబా ఆశీర్వాదం మీ చుట్టూ విస్తరిస్తుంది. సాయిబాబా మన హృదయాల్లో ఎప్పటికీ ఉంటారు.
ఆయనను పిలిస్తే సమాధానం తప్పక వస్తుంది. కేవలం విశ్వాసంతో వేచి ఉండండి. మీ జీవితంలో కూడా బాబా అద్భుతం జరిగిందా? కామెంట్స్లో om sai ram అని రాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని భక్తి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ సాయినాథాయ నమః.